హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel IQ World. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతున్నాను. ఇందులో 5+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి గోల్డ్ స్టార్, 4+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question memory test. ఇక్కడున్న ఇమేజెస్ని జాగ్రత్తగా చూడండి. ఈ ట్రోఫీని చూడండి, ఈ మొక్కజొన్నని చూడండి, ఇక్కడున్న ఫిష్ని చూడండి, ఇప్పుడు ఇక్కడున్న డాగ్ని చూడండి అండ్ ఇక్కడున్న మఫ్లర్ని చూడండి. ఇక్కడున్న 4 ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏదో మీరు చెప్పగలరా? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏ కదా? ఏ అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. Next question focus test. ఇక్కడ కనిపిస్తున్న ఒక బ్యారెల్లో ఒక monkey అనుకోకుండా వచ్చి పడిపోతుంది. ఇప్పుడు ఈ బ్యారెల్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే monkey ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. monkey సిలో ఉంది కదా, సి అనుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు పిల్లల్లో ఆవు ఎవరికి దొరుకుతుంది అనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు. వీరిలో ఆవు ఏ అతనికి దొరుకుతుంది ఈ విధంగా. మీరు కూడా ఇదే అనుకుంటున్నారా? అయితే లైక్ చేయండి. Next question differences. ఇక్కడ కనిపిస్తున్న 2 ఇమేజెస్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక డిఫరెన్స్ ఉంది. అది ఎక్కడుంది అనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఇదే అనుకుంటున్నారా? అయితే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ I test అంటే మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా చూడండి. ఇందులో టోటల్గా ఎన్ని టీ కప్స్ ఉన్నాయి అనేది మీరు చెప్పగలరా? ఒకవేళ మీరు చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. దానివల్ల నాకు మీకు ఆన్సర్ తెలుసని అర్థమవుతుంది. ఇందులో టోటల్గా 11 టీ కప్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు 11 వచ్చిన వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒక వర్డ్ దాగి ఉంది. ఆ వర్డ్ ఏంటనేది మీరు చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము. Time up. ఈ ఇమేజ్లో దాగి ఉన్న వర్డ్ వచ్చేసి ప్రొటెక్షన్. మీలో ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేశారు అండ్ 6 క్వశ్చన్స్లో మీరు ఎన్ని ఆన్సర్స్ని కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా 6 క్వశ్చన్స్లో 5+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి గోల్డ్ స్టార్, 4+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer కరెక్ట్గా గెస్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.